మమ్మల్ని పిలిచారు, మళ్ళీ మీకు టికెట్లు ఇస్తున్నాము అన్నారు. మా ఎమ్మెల్యేలు అందరూ పక్కకి వెళ్ళిపోయి చిన్న గుసగుసలు ఆడుతున్నారు. అతను చూశాడు, ఏంటి మాట్లాడుతున్నారు అక్కడ అన్నారు. ఏమీ లేదండి, అతనితో ఎవరు మాట్లాడతారండి, కళ్ళల్లో పెట్టి కళ్ళల్లో మాట్లాడమే. నన్ను తమ్ముడు ఏంటి మాట్లాడుతున్నారని నన్ను పిలిచాడు. ఏం లేదన్నగారు, మొన్న ఎలక్షన్ అయింది, ఖర్చులు డబ్బు ఖర్చు అయిపోయింది. అప్పుడేంతండి నాకు 45,000 అయింది మొదటి ఎలక్షన్, 45,000. ఇప్పుడు ఎంత అవుతుందమ్మా? రామారావు గారు ముఖం చూసేసారు, మా ముఖం చూసేయలేదు. 45,000తో నేను ఎమ్మెల్యే అయిపోయాను 83లో. మళ్ళీ ఇలాగ అనుకుంటున్నారు అన్నగారు, మొన్న ఎలక్షన్ అయింది కదా, మళ్ళీ డబ్బులు ఎక్కడ వస్తాయని అనుకుంటున్నారు ఏంటంటే, ఇలా రా తమ్ముడు అన్నాడు. వెళ్ళాను. ఆ బాయ్ని వాళ్ళు పిలిచి, కుంకుమ రంగు కండువా ఉందరా తీసిరా అన్నాడు. అది కండువా తీసుకొచ్చాడు. నేనేమనుకోండి, ఇది సాలువా సాలువా రంగు, కుంకుమ రంగు నాకేస్తాడు అనుకున్నాను నేను, అతను వేసుకున్నాడు, అతను మెడలో వేసుకున్నాడు. వేసుకొని వెళ్ళరా అన్నారు. భుజమే చేసాడు. ఫోటోగ్రాఫర్ వెళ్ళరామన్నాడు. ఆడొచ్చి ఫోటో నవ్వు నవ్వు తమ్ముడు నవ్వు తమ్ముడు అన్నాడు. అతను నవ్వాడు, ఫోటో తీశాడు. ఈ ఫోటో పట్టుకొని ఇంటింటికి తిరిగి ఓట్లు పడతాయి అన్నాడు. అంతే, అంతేకాని నేను చూసుకుంటాను పర్లేదు ఏమనలేదు. నీ ఫోటో పట్టుకొని ఇంటింటికి తిరిగి నువ్వు ఎమ్మెల్యే అయిపోతావు అన్నాడు. ఎవరు మాట్లాడతాం పెద్ద ఆయన ముందు, అతను సీట్ ఇవ్వడమే గొప్ప మాకు. అలాగే ఫోటో పట్టుకొని ఇంటింటికి వెళ్ళి అలా తిరిగాం, మళ్ళీ గెలుస్తాం మేము. గెలిచిన తర్వాత ఇంటికి వెళ్ళాను. అన్నగారు మీ దైవాలు గెలిచానండి అన్న. ఓకే తమ్ముడు, ఊర్లో ఉంటున్నావు కదా, ఉన్నది అన్నాను. రేపు రెడీగా ఉండు అన్నారు. రెడీగా ఉండమంటున్నారు ఏంటి అనుకున్నాను. ఉదయం నాకు ఫోన్ 5 గంటలకి, మీకు మంత్రి ఇచ్చారని. మంత్రి ఇచ్చారు, ఫోన్ చేశారు. ఉదయం 6 గంటల ఇంటెలిజెన్స్ వాడు ఇచ్చారు ఫోను, అన్నగారు రమ్మన్నారని. వెళ్తే తమ్ముడు నీకు మంత్రి ఇచ్చాను బాగా చేయని చెప్పి మంత్రి ఇచ్చారు. అప్పుడు నాకు 27 సంవత్సరాలు మంత్రి ఇస్తే, 27 ఇయర్స్. ఇక్కడ ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను. ఒకటేంటంటే 25 సంవత్సరాలకి ఎమ్మెల్యే. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో యంగెస్ట్ ఎమ్మెల్యే నేనే, చిన్న ఎమ్మెల్యే 25లో సంవత్సరాలకి. Highest age MLA Eluru MLA గారు రంగారావు గారు ఉండేవారు.
చనిపోయారు. డాక్టర్ రంగారావు గారు, డాక్టర్ రంగారావు, ఈ రంగారావు గారు కాదు, అతను హైయెస్ట్ స్టేజ్, నాది లోయెస్ట్ స్టేజ్, చిన్న ఏజ్ నాది. రాష్ట్రంలో 27 ఇయర్స్కి మంత్రి ఇచ్చాడు. ఇండియాలోనే యంగెస్ట్ మంత్రిని నేను. ఒక పల్లెటూరులో వచ్చినటువంటి సాధారణ వ్యక్తిని ఈ స్థాయికి తీసుకొచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు కదండి. ఎందుకంటే మాకు ఏం కాదు చెప్పండి. ఈ రోజులాగా మేము ముందు నుంచి మాట్లాడుతుంటే ఇతనే కాదు, అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీ. ఈ పార్టీ ఇంతటితో ఆగడానికి వీల్లేదు, కలకాలం ఉండాలి. రామారావు గారి పేరు మీద క్యాండిడేట్ గెలవాలి, రామారావు గారి అభిమతాన్ని జనాల్లో తీసుకెళ్ళాలి. ఇదే నా కోరిక. అయితే ఇక్కడ chandrababu naidu గారు, ఇక్కడ chandrababu గారు లేరు. రెండు విషయాలు చెప్తాను, వారి దృష్టికి మీరు తీసుకెళ్ళండి, రికార్డ్ చేయండి. అప్పుడు చెప్తాను, ఇప్పుడు జనాలు చూపిస్తాను. అప్పుడు నాకు నా టైం ఇస్తారో తెలియదు అనుకున్నాను. నా కోరిక ఏంటంటే, ఎన్టీ రామారావు గారు కళాకారుడు, వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న వ్యక్తి, ప్రజల కోసం ప్రాణాలు అర్పించే వ్యక్తి. అటువంటి కళాకారులు పెట్టినటువంటి నంది అవార్డ్స్ కళాకారులకి ఆ పాత ప్రభుత్వంలో, దౌర్భాగ్య ప్రభుత్వంలో చేయలే, వదిలేశారు. మళ్ళీ కళాకారులందరినీ మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా గౌరవించి నంది అవార్డులు ఇవ్వాలని చెప్పి ఈ సభలో తీర్మానం చేయండి సార్. తీర్మానం చేయండి, గవర్నమెంట్ని చేయండి. తర్వాత ఆంధ్ర రాష్ట్రం పుట్టినిల్లు కళాకారులకి పద్యాలు ఆ రోజులో భీముడు, దుర్యోధనుడు పద్యాలు ఎలాగుండేయండి గ్రామాల్లో, పండగల్లో. ఇప్పుడు ఎవరైనా కనపడుతున్నారండి? మళ్ళీ అది పునరుద్ధరించాలా, పద్య నాటకాలను బతికించాలా. అంతే కళాకారులకు కూడా, స్టేజ్ కళాకారులకు కూడా అవార్డులు ఇచ్చి ఉగాది నాడు వాళ్ళకి సన్మానం చేసే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం టేకప్ చేయాలని చెప్పి, కళలు బతికించాలని చెప్పి మనందరం కోరుకుంటూ, ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలియాలి. ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలండి. రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు చేస్తే మధ్య ప్రభుత్వం మొత్తం సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ మనం వచ్చే సర్దుబాటు చేసుకుంటున్నాం. అంతేత కళ మనం ఎన్నుకునే ముందు కూడా మీకు చెప్పట్లేదు, మీ ద్వారా ప్రెస్ ద్వారా ప్రజలకు చెప్తున్నాను. ఒక మంచి నాయకుని ఎన్నుకుంటే రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడి అభివృద్ధి చెందితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆలోచించాలి. ఇందాక నేను మంచో చెడో, నేను స్పీకర్గా ఉన్నాను కాబట్టి మేము మాట్లాడకూడదు అంటారు నన్ను. ఎందుకు మాట్లాడకూడదండి? నేను మనిషినే కదా, నేను ప్రజాస్వామ్యంలో ఉన్నాను కదా, నా ఒపీనియన్ చెప్పకూడదా?
స్పీకర్ చెప్పకూడదండి. నిన్న తిరుపతిలో మీటింగ్ అయింది లేడీస్ కోసం, మహిళా ఏదో ఏమా మహిళా సాధికారి మీకు చెప్పిద్దామని అధికారి మీటింగ్ అయింది. దాంట్లో అంటారు మహిళల కోసం పాటుపడాలి ప్రభుత్వం అంటారు. మా ఎన్టీ రామారావు ఎప్పుడో మహిళల కోసం పాటుపడ్డాడే, మీకేం తెలుసు అని అడిగాను. ఏమో కరెక్ట్ కదా. తండ్రి ఆస్తిలో అమ్మాయి ఆస్తికి ఇచ్చింది ఎన్టీ రామారావు కదమ్మా. ఎవడైనా ఇచ్చాడా? పెద్ద కప్పులు చెప్పారు. కానీ రాజకీయాలు మాకు ఆడవాళ్ళకి రాజకీయాల్లో రావడం లేదన్నారు మీరు. రామారావు గారు వచ్చింది రాజకీయాలకు ఇవ్వలేదండి మీకు. ఇప్పుడు ఎమ్మెల్యే మన రాష్ట్రంలో 22 మంది లేడీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతిభాభారతి గారు స్పీకర్ అయ్యారు. వీళ్ళందరికీ అవకాశం ఇచ్చింది ఎవరు? ఎన్టీ రామారావు కదండి. అంచేత నేనేమైనా అంటే సార్ ఇక్కడ రాబోయే వదిలేస్తాను. ఒక్క విషయం, నేను నిన్న రఘురామరాజు గారు నేను ఉన్నాం, చాలాసేపు ఆలోచించారు, చెప్దామా మానేద్దామా, చెప్పుదామా మానేద్దామని స్టేజ్ మీద నిన్న. కానీ నాకు అనిపించింది, ఏమవుతుంది చెప్తే, ఏమవుతుంది చెప్తే ఇష్టం లేకపోతే తీసేస్తారు స్పీకర్, అంతే కదా. కానీ ఒపీనియన్ చెప్పుకునే అధికారం నాకు లేదా ప్రజాస్వామ్యంలో అనుకున్నాను. ఎవడి మాట వినలే, నేను బైక్ పట్టుకున్నాను తిరుపతిలో. ఏమండి మీ అందరూ పెద్దలు చదువుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను లాస్ట్గా. ఉద్యోగస్తులు డ్యూటీకి వెళ్ళకపోతే పనిష్మెంట్ ఇస్తారండి? ఎవరా ఇస్తారు కదా. అప్పటికీ వినకపోతే జీతం కట్ చేస్తారు కదా, అప్పటికీ వినకపోతే ఉద్యోగం తీసేస్తారు కదా. మరి ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోతే జీతం ఎందుకు ఇవ్వాలండి? ఎమ్మెల్యేకి ఏమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా? వాళ్ళ డ్యూటీ ఏంటి? అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు మాట్లాడాలా. మరి మాట్లాడినప్పుడు జీతం తీసుకున్న హక్కు నీకు ఎవడిచ్చాడని అడుగుతున్నాను నేను. అది తప్పు కాదా? మరి ప్రభుత్వాలు దీని మీద నిర్ణయం తీసుకోవాలా. అంచేత మీరందరూ కూడా ఆలోచించండి. సరే, ప్రభుత్వం మాట పక్కన పెట్టండి. ప్రెస్ వాళ్ళ ముందు చెప్తున్న ఈ మాట, నేను చెప్పిన మాటలో వాస్తవం ఉందా లేదా, న్యాయం ఉందా లేదా, పని చేయని వాడికి నెలకి జీతం తీసుకునే అర్హత ఉందా లేదా, ఈ మాట ప్రెస్ ద్వారా ప్రజలను అడగండి. ప్రజల ఒపీనియన్ తీసుకోండి. ప్రజల ఒపీనియన్ తీసుకొని వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ఈ సభ ద్వారా నేను డిమాండ్ చేస్తూ మీద సెలవు తీసుకుంటున్నానని చెప్పి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you and thank you very much.